నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సమాజం పట్ల బాధ్యతగా నడుచుకోవాలి అంటూ రౌడీ షీటర్లను హెచ్చరించిన జిల్లా ఎస్పీ సునీతారెడ్డి. వనపర్తి జిల్లా కేంద్రంలో జంగాలగుట్ట దగ్గర సాయినగర్ కాలనీలో రౌడీ షీటర్ల ఇళ్ల వద్దకు అకస్మాత్తుగా వెళ్లి వారి కదలికలను పర్యవేక్షించిన జిల్లా ఎస్పీ సునీతారెడ్డి ఎటువంటి అల్లర్లకు తావు లేకుండా జీవించాలని, మార్పుతో సమాజంలో ముందుకు నడవాలని ఈ సందర్భంగా ఎస్పీ రౌడీ షీటర్లను ఉద్దేశించి మాట్లాడారు. Reporting by S R seven T V news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఇప్పుడు
ఏం ఏం
ఇంతకుముందుకు ఒకరు ఉన్నారు అబ్బా, వీళ్ళిద్దరు మా ఓనర్ చంపేసింది కదా తిరిగి స్కూల్లో తను తాగి చంపేసి బావిలో నీళ్ళు పెట్టి పడేసి అక్కడ జరిగినాక వాళ్ళకి ఆ రోజు కేసు కూడా ఏం లేకున్నది.
చంపేశారు.
చంపేసి అక్కడ బావిలో వేసిన తర్వాత సోమవారం అయోధ్య రామ మందిరం వచ్చింది రేపు చేద్దాం. అక్కడ జరిగినాక వీళ్ళు ఇక్కడనే తిరుగుతున్నారు, చెప్పలేదు. తీసేసి పని కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందుకు పెన్ వాళ్ళు ఇస్తున్నారు దాన్ని, ఇక్కడ మర్డర్ జరిగి అక్కడ నుండి వీళ్ళు బాడీని తీసుకొని అక్కడ పడే
ఇద్దరు
అంటే అక్కడ జరిగేటప్పుడు ఎవరమో ఒకరు ఇట్లా వద్దు చేయండి వద్దు అని అంటే బతికేస్తుండే కదా అని అన్నాను. వాళ్ళ ఫ్యామిలీ మా దగ్గర ఉండేది గొడవలలో కొంచెం
నువ్వు ఓకే, వీళ్ళని కూడా ఇరికిచ్చినావుగా. నీ పరిస్థితి పిచ్చి పిచ్చి వేషాలు చేస్తున్నా అది చెప్పడానికే వచ్చాను ఇక్కడ. ఈరోజు ఓన్లీ మాట్లాడడానికి వచ్చాను. అయితే నేను నోటీస్లోకి వస్తే మాత్రం ట్రీట్మెంట్ మాత్రం వేరేలాగా ఉంటుంది. మీరు చేసుకునేదేదో చేసుకోండి. పిచ్చి పిచ్చి వేషాలు ఇప్పుడు ఏదో చెప్తున్నారు కదా ఎస్ఐ గారు, చిన్న చిన్న దొంగతనాల కేసులు, జాతరలు ఇట్లాంటివి అవుతూ ఉంటాయి.
ఏం
అక్కడ మీరు మీ ఆడోళ్ళు కనిపించినా మీ మీ సంగతి అవుతుంది.
చెప్తున్నాను చెప్తున్నారు.
మీ ఆడోళ్ళు కూడా చెప్పండి. మీ ఆడోళ్ళ మీద వచ్చినా, మీ ఇంటోళ్ళ మీద వచ్చినా, మీ చుట్టుపక్కల వచ్చినా, ఎవరిని వచ్చినా సరే మిమ్మల్ని ఎత్తుకోపోతారు.
అదే ఈ ఏరియాలలో కూడా చెప్తాను, చెప్తాను. వీళ్ళకి ఏరియాలో కూడా మా ఇంటి పక్కల వాళ్ళకి కూడా చెప్తాను కదా. ఏమంటే.